రేయ్, నీ కావలసింది నేను, నాతో పెట్టుకో. పది మందితో రా, పది పది పెంచుకుంటూ రా, పదిసార్లు రా, నేను రెడీ. జనంతో వద్దు, వెళ్ళు.
తొక్కలో జనం ఏంట్రా నువ్వు కాపాడేది?
కొడితే మెడికల్ టెస్టులు చేయించుకోవడానికి మీ ఆస్తులు అమ్మినా సరిపోవు. పో పిల్ల.
What's your name?
హ. పది నిమిషాల్లో క్లోజ్ అయ్యే ఏ పబ్బు దగ్గరికైనా వెళ్ళి నిలబడు. అక్కడ నీకు స్లోగన్ వినిపిస్తుంది. అది
Oh, are you famous?
సప్పుడు చెయ్యక్ పిల్ల మొగ్గ. నీ సార్ నోట్లో ఎవడైనా లడ్డు పెట్టిండా బే? ఆడు మాట్లాడతాడు.